గగన్ భూమిని తీసుకుని రెస్టారెంట్కి వస్తాడు. ఇక అదే రెస్టారెంట్కి నక్షత్ర కూడా తన ఫ్రెండ్స్తో కలిసి వస్తుంది. ఇక నక్షత్ర భూమి గగన్ వాళ్ళు కూర్చున్న టేబుల్కి కాస్త దూరంలోనే కూర్చొని వాళ్ళని గమనిస్తూ ఉంటుంది. గగన్ భూమి ఎంతో అందంగా ఉండడంతో తన అందాన్ని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక అప్పుడు భూమి నేను మీతో మాట్లాడను అని చెప్పి అంటూ ఉంటే ఎందుకని గగన్ అంటాడు. మా నాన్నను మీరు మామయ్య అని పిలిస్తే మీ సొమ్ము ఏమైనా పోతుందా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే నువ్వు మాట్లాడకు, అలాగే ఉండు అని చెప్పి గగన్ భూమిని ఫొటోస్ తీస్తూ ఉంటాడు. ఇంతలో గగన్కి ఫోన్ రావడంతో పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇదంతా గమనిస్తున్న నక్షత్ర తన ఫ్రెండ్స్తో భూమి లాంటి పల్లెటూరి బయట ఇటువంటి రెస్టారెంట్కి సెట్ అవ్వదని నేను మీకు ప్రూవ్ చేస్తాను అని చెప్పి చిటికెలు వేస్తూ అక్కడున్న వెయిటర్ని పిలుస్తుంది. అతనికి కొంత డబ్బిస్తూ ఈ రెస్టారెంట్లో వేడి వేడి సూప్ ఏదైనా పర్వాలేదు, బాగా వేడిగా ఉండాలి, తీసుకొచ్చి ఆ టేబుల్ దగ్గర పెట్టంటూ భూమి ఉన్న టేబుల్ వైపు చూపిస్తుంది. ఇక గగన్ పక్కకు వెళ్ళడంతో భూమి ఒక్కతే ఒంటరిగా అలా టేబుల్ దగ్గర కూర్చుని ఉండగా వెయిటర్ వేడి వేడి సూప్ తీసుకొచ్చి భూమికి ఎదురుగా పెడతాడు. అప్పుడు భూమి ఆ సూప్తో ఏం చేయాలో అర్థం కాక పక్క టేబుల్లో ఒక ఆవిడ కూర్చొని ఉండడంతో ఆవిడ్ని గమనిస్తూ ఉంటుంది. ఆవిడకు వెయిటర్ ఫింగర్ బౌల్ తెచ్చిస్తాడు. ఇకప్పుడు ఫింగర్ బౌల్లో ఆవిడ హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉండగా భూమి వేడి వేడి సూప్లో తన చేతిని పెట్టేస్తుంది. దాంతో తన చెయ్యి కాలిపోతుంది. భూమి అరుపులకు గగన్ పరిగెత్తుకుంటూ వస్తాడు. రెస్టారెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వుతూ ఉంటారు. చూసారా నేను ప్రూవ్ చేశానని చెప్పి నక్షత్ర ఫ్రెండ్స్కి హైఫై ఇస్తూ నవ్వుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా భూమిని చూసి నవ్వుతూ ఉంటే అప్పుడు షటప్ అంటూ గగన్ గట్టిగా అరుస్తూ ఆ వెయిటర్ని ఐస్ క్యూబ్స్ తీసుకురాని గట్టిగా అరుస్తాడు. తర్వాత భూమి చేతులను ప్రేమగా పట్టుకొని గగన్ విలవిల్లాడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.